భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉండాలంటే ఇలా చేయాల్సిందే. చాణక్యుడు చెప్పిన ఈ సూత్రాలను భార్యాభర్తలు నిద్రపోయే ముందు పాటిస్తే వారి జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా సాగిపోతుందని తెలిపాడు. భార్యాభర్తలు కలిసి రాత్రి భోజనం చేయాలి. వీలైతే ఇద్దరు ఒకరికొకరు తినిపించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. దీనితో పాటు పరస్పర గౌరవం, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీ భాగస్వామి కోరికలను ఎప్పుడూ విస్మరించవద్దు. ఇలా చేయడం వల్ల మీ మధ్య దూరం పెరగడం తగ్గుతుంది. భార్యాభర్తలు ఒకరితో ఒకరు కాసేపు కబుర్లు చెప్పుకొని నిద్రపోవాలి. ఎందుకంటే పగలు పనిలో తీరిక ఉండదు కనుక రాత్రి తప్పక మనసు విప్పి మాట్లాడుకోవాలి. రాత్రి పడుకునే ముందు భార్య ఏదైనా సమస్య గురించి భర్తకు చెబితే భర్త తన మాట వినాలి. అత్తగారింట్లో వచ్చే సమస్యలను భర్తతో తప్ప ఆమె ఎవరితోనూ పంచుకోలేదు. పడక గదిలోకి ప్రవేశించిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు కౌగిలించుకోవాలి, ప్రేమగా మాట్లాడుకోవాలి. అనవసరమైన విషయాల గురించి మాట్లాడుకోకూడదు. ఎటువంటి సమస్య అయినా ప్రేమతో పరిష్కరించుకోవాలి. అలా చేయడం వల్ల బంధం మరింత బలపడుతుంది. ఇది వారి ప్రేమని పెంచుతుంది. ఎటువంటి విషయమైనా భార్యాభర్తల మధ్య దాపరికం ఉండకూడదు. భాగస్వామి మీద అనుమానం పెంచుకొని మాటలు అనకూడదు. అనుమానంతో సంసారం పాడు అవుతుంది. చిన్న చిన్న విషయాలకి తగాదా పడవద్దు. ఏ విషయమైనా కూర్చొని ఏకాంతంలో సామరస్యముగా శాంతముగా పరిష్కరించుకోవాలి. మీరు ఎదుటివారి రక్త సంబంధికులని కానీ స్నేహితులను కానీ నిందించవద్దు. ఒకరి ఇష్టాలు వేరొకరు తెలుసుకుని వీలు అయినంత వరకు వాటికి అనుగుణంగా మసులుకోండి. ఇలా ఆచరించి చూడండి, తప్పక ఫలితం ఉంటుంది.